రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తుందంటూ విమర్శించారు మాజీ market committee chairman Rajesh. Jagtial జిల్లా ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ రహదారిపై గల అంబేద్కర్ చౌరస్తాలో కూర్చొని నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ రాజేష్ మాట్లాడుతూ అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రైతులకు చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. ఇచ్చిన హామీలు డిసెంబర్ 9 తర్వాత అమలు చేస్తానని 5 నెలలు కావస్తున్నా ఒక ఫ్రీ బస్ తప్ప మరేదీ అమలు చేయలేదని విమర్శించారు. కొనుగోలు చేసిన వేసంగి వడ్లు డబ్బులతో పాటు 500 బోనస్ వెంటనే రైతులకు చెల్లించాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మోసపూరిత హామీలతో ప్రజలను మభ్యపట్టే విధంగా అలవి కాని అనేక హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఇచ్చిన అన్ని హామీలను కూడా డిసెంబర్ 9 లోపే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ మే 16, ఈ నిమిషం వరకు కూడా రైతులకు ఏదైతే క్వింటాలకు 500 రూపాయలు వరికి మద్దతు వారు బోనస్ ఇస్తా అని చెప్పి కనీసం ఆ బోనస్కి సంబంధించి ఒక మాట కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడకపోవడం, కాంగ్రెస్ పెద్దలు ఎవరు మాట్లాడకపోవడం నిజంగా కూడా సిగ్గుచేటు. ఏదో ఉచితాలు ఇస్తామని చెప్పి మహాలక్ష్మి పేరు మీద ఒక ఫ్రీ బస్సు తప్ప ఈ నిమిషం వరకు పత్రికలలో ప్రకటనలు తప్ప సామాన్యులకు ఉపయోగపడే విధంగా ఒక్క స్కీమ్ను కూడా అమలు చేయలేదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళకి 500 రూపాయలు ఇస్తామని చెప్పి మీరు మభ్యపెట్టి రైతులను మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారు. ఖచ్చితంగా ఈ వేసంగి సీజన్కి సంబంధించిన వడ్ల రూపాయలు ఏవైతే కొనుగోలు చేసిరో వాళ్ళందరికీ కూడా క్వింటాలకు 500 బోనస్ చెల్లించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమంతా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా 3 లక్షల కోట్ల మెట్రిక్ టన్నుల పంట పండినా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కరోనా లాంటి కష్టకాలంలో కూడా బీఆర్ఎస్ పార్టీ గ్రామ గ్రామాన కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఈరోజు రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొనుగోలు పూర్తి చేయడం జరిగింది. కానీ ఈరోజు గతంలో పండిన పంటలో సగం పంట పండకపోయినా కూడా గ్రామాలలో రైతుల వద్ద క్వింటాలకు వెయ్యాల ఒక బస్తాకు 2 కిలోలు, 3 కిలోలు, 4 కిలోలు విచ్చలవిడిగా తరుగు తీస్తూ గతంలో తరుగు తీస్తున్నారని చెప్పి ఆనాడున్న మంత్రి గారి పైన, ఆనాడున్న నాయకుల పైన అనేక వాస్తవాలు చెప్పిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజు నిజంగానే కళ్ళాల దగ్గర, కొనుగోలు కేంద్రాల దగ్గర ఎక్కడికక్కడ క్వింటాలకు బస్తాకు 4 కిలోలు, 5 కిలోలు తరుగు తీసినా కూడా మాట్లాడకపోవడం సిగ్గుచేటు. ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు కొనుగోలు కేంద్రాల దగ్గర సంబంధిత ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు వరి కొనుగోళ్ల దగ్గర మాత్రం ఖచ్చితంగా ఎటువంటి తరుగు తీయకుండా ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పిర్రో, అలవి కాని హామీలు ఇచ్చిర్రో వారు ఇచ్చిన హామీ విధంగా క్వింటాలకు 500 రూపాయల బోనస్ వెంటనే ప్రకటించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నారు.